మనకు ఆ సంపద లేకపోతే, మన బలం లేకపోతే మనకి మిత్రుడు కాకపోగా శత్రువు అవుతాడు ఖచ్చితంగా. ఎందుకంటే మనం పేదరికంలో మునిగిపోయామనుకోండి, అప్పుల పాలైపోయామనుకోండి, అది వరకు పలకరించడానికి వచ్చే బంధువులు కూడా రారండి. ఎందుకు రారు? అప్పు అడుగుతామేమో అని భయం. మన ఇంటికి వస్తే అప్పు అడుగుతామేమో, అందుకని వెళ్ళరు, పలకరించరు అసలు. వాడి దగ్గర ఏముంది, వాడి తలకాయ అన్నీ పోగొట్టుకున్నాడు. నిజానికి మనకి మానవత్వం ఉంటే అన్నీ పోగొట్టుకున్నవాడు ఇంటికి వెళ్ళి ధైర్యం చెప్పాలమ్మా. అది బంధుత్వం అంటే లెక్క, అది బంధుత్వం. మనం వెళ్ళం, డబ్బు ఉన్నవాడి ఇంటికి వెడతాం, బంధువుల్లో కూడా. పేదవాడి ఇంటికి మనం వెళ్ళం. వాడు కోల్పోయాడు, వెళ్ళి నాలుగు మంచి మాటలు చెప్పండి. ఎలా కోల్పోయాడో వాడు తెలుసుకునేలా చేయండి కనీసం. ఒరే మీ నాన్న బోడు సంపాదించాడో, నువ్వు ఎందుకు ఇలా తగలబెట్టుకుంటున్నావు నాయన, నేర్చుకొని చెప్పండి. ఒకడు తండ్రి చెబితే వినడండి, మేనమామ చెబితే వింటాడు, పాఠం చెప్పే మాస్టర్ చెబితే వింటాడు. ఈవేళ ఎవరు చెప్పినా వినని వాళ్ళు నా అదృష్టం ఏమిటో తెలియదండి, నా మాటలు వింటున్నారండి. చాలామంది నా మాటలు వింటున్నారు. ఆ మాట.